మహబూబ్ నగర్ నియోజకవర్గంలోని మన్యంకొండ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి పాలక మండలి నూతన సభ్యుల ప్రమాణ స్వీకారంలో పాల్గొన్న ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ, భగవంతుని సేవ లభించడం పూర్వజన్మ సుకృతమని, భగవంతునికి చేరువగా చేరి సేవ చేసుకునే అవకాశం చాలా అరుదుగా మాత్రమే లభిస్తుందన్నారు. మన్యంకొండ దేవస్థానాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకుందామని అన్నారు.
లోబడి విధులను సక్రమంగా నిర్వర్తించగలనని దేవునిపై ప్రమాణం చేసి చెప్పుచున్నాను. రాష్ట్ర పాలన.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం యొక్క ట్రస్ట్ బోర్డు మెంబర్ల ప్రమాణ స్వీకారోత్సవానికి విచ్చేసిన పెద్దలందరికీ కూడా స్వాగతం. గౌరవ చైర్మన్ గారు, ఇప్పుడే ప్రమాణ స్వీకారం చేసిన భక్తులు, మెంబర్స్, మన గ్రంథాలయ చైర్మన్ నరసింహారెడ్డి గారు, మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్ గారు, ముడా చైర్మన్. ఈరోజు దేవస్థానం కమిటీ ప్రభుత్వ పరంగా రిలీజ్ అయింది ఎండోమెంట్ శాఖ నుంచి. ఇంకొక బోర్డు మెంబర్ రాలేదు, వారి కొద్దిగా వెరిఫికేషన్ ఇష్యూ అయ్యి 1-2 రోజుల్లో వారిది కూడా ఆర్డర్ వస్తుంది. బట్ట పనులన్నీ పూర్తి చేస్తూ ఇంకా కొత్త సౌకర్యాలు భక్తులకు ఏమేమి ఇవ్వాలో వాటిని కూడా పూర్తి చేయాలని చెప్పి అనుకుంటా ఉన్నాం. మన్యంకొండ క్షేత్రానికి జిల్లా నలుమూలల నుంచే కాకుండా విపరీతమైన రద్దీ ఉంటుంది. దానికి అనుగుణంగానే ఏర్పాట్లు, వసతులు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ క్షేత్రాన్ని మరింత అభివృద్ధి చేయడానికి మా ప్రభుత్వం కానీ మేము కానీ కృతనిశ్చయంతో ఉన్నాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.